నెక్స్ట్ ధనుంజయ రెడ్డి, సాయిరెడ్డి,
ధనుంజయ రెడ్డి, సాయిరెడ్డి, వైఎస్ భారతిలు దొరికిపోయారా?
గోవిందప్ప దొరికి ఆయన జగతి అదే భారతీ సిమెంట్స్లో డైరెక్టర్ కాబట్టి అతను ఈ మొత్తం ట్రాన్సాక్షన్స్ మొత్తం భారతీ గారికి తెలిసి జరిగినాయి, లేదా వారి అకౌంట్లోకి పంపించాం, లేదా వాళ్ళ కంపెనీలోకి పంపించామంటే భారతీ గారు ఆల్మోస్ట్ దాంట్లో ఇన్వాల్వ్ అయినట్టు.
భారతీ సిమెంట్స్ దొరికిపోయారు.
అవునన్నా కాదని 3600 కోట్లు వీళ్ళేడ తీసుకుంటారు? అవి అవునన్నా కాదన్నా ఈ చివరికి జగన్మోహన్ రెడ్డి గారికి చెందినటువంటి కంపెనీలోకి ఒక 60-70% వీళ్ళు ఉంటాయి, వీళ్ళు ఒక 40% దాంట్లో తీసుకుని ఉండొచ్చు.
వాళ్ళ షేర్ వాళ్ళు.
సరే, అందులో భాగంగా ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి నోటీసులు ఇవ్వటం జరిగింది. ఎవరైతే ధనుంజయ రెడ్డి, అట్లా కృష్ణమోహన్ రెడ్డి, అట్లా గోవిందప్ప ఇంటికి Hyderabad లో ఉన్నటువంటి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి అక్కడ నోటీసులు అందజేశారు. కారణం ఏంటంటే వాళ్ళు రమ్మని పిలిచినా కానీ ఇన్వెస్టిగేషన్కి రాలేదు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడో అవుట్ సైడ్ పారిపోయారు అంటున్నారు. వాళ్ళు ఇంతవరకు ఎక్కడున్నారనేటువంటిది కూడా ట్రేస్ అవుట్ కావట్లేదు. కాబట్టి ఇప్పుడు వాళ్ళని పట్టుకునేటువంటి పనిలో నోటీసులు ఇచ్చి రమ్మని చెప్పేటువంటి పనిలో ఉన్నారు. చూడాలంటే ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళ తర్వాత ఎవరు వస్తారు అని అంటే వీళ్ళ తర్వాత మిగిలింది వాళ్ళే. కాకపోతే ఇంతవరకు జరిగినటువంటి ఈ ఎంటైర్ దీంట్లో మాత్రం లిక్కర్ స్కామ్ కేసులో దాదాపు ఈడీ ఎంటర్ అయిన తర్వాత వీళ్ళకి సంబంధించినటువంటి అందరూ ఆల్మోస్ట్ లాక్ అయిపోయారు. ఖచ్చితంగా వీళ్ళు దీంట్లో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ప్రభుత్వం కూడా దీని విషయంలో మాత్రం పర్టికులర్గా సీరియస్గా ఉంది. మిగిలిన చాలా విషయంలో కొంచెం పక్కకు పోయినా కానీ లిక్కర్ విషయంలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేటువంటి పరిస్థితి కనపట్టలేదు.
సురేష్ గారు రెడీగా ఉన్నారు.
సురేష్ గారు, ఏంటండి, ఏంటి నెక్స్ట్?
Vamsi గారు, లిక్కర్లో మీరు చెప్పినట్టు మొత్తం మీద 3200 కోట్లు, నెలకి 60 కోట్ల రూపాయలు ముడుపుల రూపంలో రియల్ టైం కలెక్షన్ చేశారు ప్రతి 5 రోజుల కోసం అని చెప్పి సిట్ చాలా క్లియర్ కట్గా ఎస్టాబ్లిష్ చేసింది. ఇప్పుడు ఆ డబ్బులు మనకి చాణక్య వాళ్ళ ద్వారా నుంచి రాజు కసిరెడ్డికి వెళ్ళాయి. రాజు కసిరెడ్డి నుంచి ఇందులో చెప్పిన దాని ప్రకారం సిట్ తాజాగా తేల్చి, లేకపోతే కోర్టు కూడా చెప్పిన దాని ప్రకారం ఏంటంటే రాజు కసిరెడ్డి గారి నుంచి కృష్ణమోహన్ రెడ్డి గారు, బాలాజీ గోవిందప్ప గారికి వాళ్ళిద్దరికీ క్యాష్ వెళ్ళాయి. ధనుంజయ రెడ్డి గారు మొత్తం నెట్వర్క్లో, తర్వాత రోజు రెగ్యులర్ మీటింగ్స్లో పార్టిసిపేట్ చేయటం, పాలసీలో పార్టిసిపేట్ చేయటం, దీని అందరూ కూడా కలెక్షన్ సంబంధించి ఏ డిస్టరీకి ఎంత కేటాయింపులు జరపడం, ఆ వాటిల్లో ధనుంజయ రెడ్డి గారు భాగమైతే అమౌంట్ కలెక్షన్లో అంటే రాజు కసిరెడ్డి గారి నుంచి డబ్బులు కలెక్షన్లో తర్వాత కృష్ణమోహన్ రెడ్డి గారు, బాలాజీ గోవిందప్ప గారు చాలా క్రియాశీలకంగా వ్యవహరించారు.
ఓకే,
వాళ్ళకి డబ్బులు వచ్చాయి. ఇప్పుడు వాళ్ళ నుంచి డబ్బులు ఎవరికి వెళ్ళాయి మనం అందరికీ తెలుసు, ఎవరికి వెళ్తాయన్న విషయం అందరికీ తెలిసిన విషయం కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరికీ వాళ్ళ నోటీస్ ఇచ్చి దాని మీదనే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన డబ్బులు మీ నుంచి ఎవరికి వెళ్ళాయని తేల్చడం కోసం ప్రధానంగా నెక్స్ట్ స్టేజ్లో జరిగేది అదే Vamsi గారు.
రైట్ సురేష్ గారు.
రైట్.